నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ drkirannehuru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, న్యూమరాలజీ ప్రకారం ఎవరి పేర్లు అయినా యుఐ స్పెల్లింగ్లో ఈ రెండు లెటర్స్ వస్తే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళు కెరీర్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏదైనా ఎగ్జాంపుల్ ఉంటే చెప్పండి సార్.
తప్పకుండా అమ్మా. అమ్మ, ఒక పిలిచే పేరులో మాత్రమే. చాలామంది ఏమంటే నా పేరులో కూడా యు అయిందని పెడుతున్నారు.
మీ పేరు
నాది KHIRONN NEHURU. నేను చెప్పేది ఒక ఐ ఒక యు మాత్రమే.
you.
నా పేరులో ఐ ఉంది, ఓ ఉంది, ఈ ఉంది, యు ఉంది, యు ఉంది. ఇది వర్తించదు. నేను ఎలాంటి పేర్లు చెప్తున్నానంటే సూరి, ఒక యు ఒక ఐ.
ఓకే.
అంటే ఈ మొత్తం పేరులో ఓవల్స్ AEIOU ఓవల్స్లో ఒక I you మాత్రమే. Like Bindu, like Sindhu, like Vishnu. So Vishnu ఒక ఐయు ఉందా? చాలామంది విష్ణు కరెక్షన్ ఇచ్చాను, ఒక 30,000 పైన. సో కన్నప్ప సినిమా చాలామంది డిస్కషన్ వచ్చింది, సార్ ఎలా ఉంటుంది, మంచి ఎఫర్టే, మన హిందుత్వాన్ని పెంచడానికి ప్రయత్నిస్తున్నారు, మంచి అప్రిషియేషనే. బట్ విష్ణు పేరులో ఒక ఐ ఒక యు ఉంది. ఎంత గొప్పగా ఆడాలన్నా దానికన్నా తక్కువే ఉంటుంది. ఒక ఐయు అంటే ఐ అంటే 9, యు అంటే 3, 12వ నంబర్. 12 అంటే కాళ్ళ కురేస. కాళ్ళ కురేస్తే మీ తలకాయ కిందకి, మీ కాళ్ళు పైకి, అన్నీ చూడగలరు కానీ కంట్రోల్ చేయలేరు. You can see, you can't control. Rama గారు ఒక 50,000 ఇవ్వండి అమ్మా అంటే నేను తిరిగి ఇవ్వనని మీకు తెలుసు, బట్ ఏం చేస్తారు మొహమాటానికి, సరే సార్ తీసుకోండి, మళ్ళా పోయి ఇంకోసారి అంటే ఈ 12వ నంబరు ఉన్నవాళ్ళు డబ్బులు ఇస్తే తిరిగి రావు. అండ్ లైఫ్ వాళ్ళు ఎంత ముందుకెళ్ళినా, అంటే లైఫ్ ముందుకెళ్తూ ఉంటుంది. ఆ 12 యాక్షన్ స్టార్ట్ అయినాక లైఫ్ ఉల్టా, గెలుపు వైపు నుంచి జీరో వైపు పరిగెత్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చిరంజీవి బాగుంది పేరు, ఆయన చిన్న స్టేజ్ నుంచి ఒక మెగాస్టార్గా ఎదిగారు. మధ్యలో మనం ఒక ముద్దు పేరు పెట్టాం ఆయనకి. నేనేమంటాను, అసలు పేరు దేవుడు, ముద్దు పేరు దెయ్యం అంట. చిరు అన్నాం, చిరులో ఒక ఐయు, 11 ఏళ్ళు మేకప్ వేసుకోలేదు, పెట్టిన పార్టీ కూడా క్లోజ్ అయిపోయింది. అతని ఉల్టా చేసింది అయ్యు. సో చాలామంది చింటూలు ఉన్నారు. చింటూలు ఎలా ఉంటారంటే రోజు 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 రోజుకి దిగజారిపోతుంటారు, ఊరంతా అప్పులు చేసేస్తారు, హెల్త్ కూడా బాగుండదు. మింటు బుజ్జీలు అయితే అత్తిలు తక్కువ, పుట్టిల్లు ఎక్కువ. సో నేను చూసిన పేర్లలో ఒక బిందుని అమ్మాయి అమ్మ. ఈ అమ్మాయి బీటెక్ చేసేసింది. ఆ అమ్మాయికి ఎలా అంటే ఉద్యోగం చేయాలి, అమ్మా నాన్నకు రుణం తీర్చుకోవాలి, ఒక 2, 3, 4 ఏళ్ళు నా డబ్బులు అమ్మా నాన్నకి ఇచ్చేయాలి, నేను 2,000 3,000 ఖర్చులకు పెట్టుకోవాలి.
మంచి జీతం రావాలి, అమ్మోళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ అన్ని కోరికలు, మా అమ్మకి చీరలు, మా నాన్నకి మంచి మంచి షర్ట్లు ప్యాంట్లు గిఫ్ట్లు ఇవ్వాలి, ఆ తర్వాత పెళ్లి చేసుకోవాలి మంచి సంకల్పంతో ఆ పాప బీటెక్ చేసేసింది. బీటెక్ చేసి ఎక్కడైతే ఉద్యోగాలు దొరకలే. సరే బీటెక్ రాలేదేమో అని ఎంటెక్ చేసేసింది. ఎంటెక్ అయినా కూడా ఉద్యోగం రాలే. తర్వాత ఒక 6 months 300 companies apply చేసింది. ఎక్కడ పోతే వదిలేమో నీ క్వాలిఫికేషన్ ఎక్కువ, ఎంటెక్, ఇది బీటెక్ జాబు సార్, ఆ జాబ్ ఇవ్వండి సార్, బీటెక్ సర్టిఫికేట్ పెట్టుకోండి సార్. లేదమ్మా. ఇంకో దగ్గర పోతే నిన్నే ఇచ్చేసాం. సో నా దగ్గరికి వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తే నా దగ్గరకు వచ్చింది. అమ్మ ఒక ఐయు అంటే తలకిందులు, కొంతమంది కాపురం తలకిందులు అవుతుంది, కొంతమందికి ఉద్యోగం రాదు, సంపాదన తలకిందులు. ఈ రెండు ముఖ్యమమ్మ. ఈ కాలం అమ్మాయిలకి సంపాదన లేకపోతే ఇంట్లో కూడా వాల్యూ తక్కువ.
అవును,
They should earn respect also. డబ్బు రెస్పెక్ట్ ఇస్తుంది ప్రాక్టికల్గా.
ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే రియల్.
నేను అంటే తప్పుగా మాట్లాడడం లేదనుకుంటున్నాను, ఎందుకంటే అందరు వెల్ ఎడ్యుకేటెడ్, ఎవరు కూడా ఫ్రీగా తినడం ఇష్టపడట్లేదు. They do some or other work.
అవును, ఎస్, అవును,
నేను మహా అందరూ కూడా సార్ నా కాళ్ళ మీద నిలబడాలి సార్, చాలా మంచిది ఇది, చాలా చాలా మంచిది.
మంచి విషయమే కదా. ఒక రకంగా ఎవరు సంపాదించుకున్న డబ్బులు వాళ్ళు. అవును,
ఇప్పుడు నా కూతురు కూడా అదే చెప్తాను నేను, మీరు చదువుకొని బీటెక్లు ఈటెక్లు చేసినాక జాబ్స్ చేయండి, you should stand on your legs.
Confident కూడా పెరుగుతుంది ఆడపిల్లలకి ముఖ్యంగా.
100% పెరుగుతుంది. ఎస్, 100%. సో ఈ బిందు నా దగ్గరకు వచ్చినప్పుడు నేను చాలా బాధపడ్డా. ఈ బిందులో ఒక ఐయు ఉంది, టోటల్ నంబర్ 18 నంబర్ ఉంది, 18 డైవర్స్ నంబర్ అంటారు. సో మ్యారేజ్ లేటు, అప్పటికే ఆ అమ్మాయికి 26 ఏళ్ళు అయిపోయింది. ఆ అమ్మాయి కోరిక ఏంటంటే నేను ఒక 3-4 ఏళ్ళు పెద్ద జాబ్, 2-3 లక్షలు 4 లక్షల జాబ్ కొట్టాలి, నేను ఎంటెక్ చేశాను కదా ఉద్యోగం వచ్చేస్తుంది అనుకుంది, రాలే. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారు, మేము ఇలా కిరణ్ కలిసాము, అదేంది మన శక్తిని మన తెలివిని కదా నమ్ముకోవాలా, ఈ శాస్త్రాలు నమ్ముతామా అని అడిగిందంట. మనము సముద్రానికి ఎదురెళ్తే ఈదలేము, నీ పేరులో రాంగ్ నెంబర్స్ ఉన్నాయి, నువ్వు ఏం చెప్పొద్దు, నువ్వు కూర్చో, ఆయన చెప్పింది నిజం అనుకుంటేనే నువ్వు నమ్ము, లేకపోతే నమ్మొద్దు అన్నారంట. నేను మాట్లాడినాక ఆ అమ్మాయి కళ్ళలో నీళ్ళు వచ్చేసి, సార్ నేను మిమ్మల్ని అన్న అనొచ్చా అనింది. 100% అన్న అనొచ్చమ్మా, నువ్వు అన్న అనుకుని నేను చెల్లి అనుకుంటాను అన్న. నేను మిమ్మల్ని 5 years back కలిసి ఉంటే నా లైఫ్ ఇలా ఉండేది కాదు. తర్వాత ఈ అమ్మాయి ఇక్కడ నుంచి నా దగ్గర నుంచి పోయింది, నేను చెప్పిన స్టోన్స్ వేసుకుంది. 7th day నుంచి 14th day లోపల 4 జాబ్స్ వచ్చాయి.
ఓ.
సో బెంగళూరులో ఐబిఎంలో she got selected for around 1.75 lakh package. ఆ తర్వాత 3 yearsకి ప్రమోషన్, మళ్ళీ 2 yearsకి ఇంకో promotion. Was sent to Singapore, ఆ ప్రాజెక్ట్ బాగా చేసి వచ్చింది, మళ్ళీ ఇంకో promotion. I think now our salaries around 3 to 4 lakhs. She got married. 10,000 20,000 30,000 జీతం కాదు, మంచి జాక్పాటే కొట్టింది. She is very very happy. So ఒక పిలిచే పేరులో అయ్యి ఉంటే పులి సినిమా ఆడలే, అంటే 10 రోజులు ఆడితే డబ్బులు వచ్చేస్తాయి, మళ్ళీ 100 ఏళ్ల జీవితం
అంటే పేరులో ఒక్క లెటరు రాంగ్ లెటర్ ఉంటేనే ఇంత ఎఫెక్ట్ ఉంటుందా సార్?
అంతే కదమ్మా. ఇప్పుడు మంత్రం తప్పు చదివితే మంత్రబలం ఎడ నుంచి వస్తుంది?
ఎస్.
మంత్రాన్ని కరెక్ట్గా ఉచ్చరించాలి.
పేరుని కరెక్ట్గా రాయాలి. ఇక్కడ పలికేది కాదు ముఖ్యం, రాసేది. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ అన్నట్ల బాద్, కర్నూల్ రాసేదేమో కుర్నూల్, బళ్ళారి రాసేది బెల్లారి, BELLARY.
Yes, అవును.
ఇక్కడ రాసేదే మంత్రం అమ్మ. ఇప్పుడు నా ముందు మీరున్నారు ఆర్ఏఎం, నేను మిమ్మల్ని రమా అనాలి. నా పక్కన ఇంకొక అబ్బాయి RAMA ఉంటే నేను రామా అనాలి. మిమ్మల్ని రామా అంటే మీరు ఒప్పుకోరు, వాడిని రమా అంటే వాడు ఒప్పుకోడు. ఇక్కడ సంబోధన సౌండ్కి విలువ లేదమ్మా న్యూమరాలజీలో. What tells the way we write will change our destiny. So మీ పేరులో ఒక యు ఒక ఐ ఉందా గమనించుకోండి. ఉంటే మీ పేరులో 100% కరెక్షన్ ఉన్నట్టు. So me full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే 3 నెంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు. లేదా నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198. నేను ఒక 5 మినిట్స్ స్టడీ చేసి ఒక 5 మినిట్స్ వాయిస్ ఇస్తాను. పేరులో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మణికొండ పిజ్జా బిల్డింగ్ 5th ఫ్లోర్లో ఉంటాను. So monthly once to Kurnool and 1 day to Tirupati. 28 days హైదరాబాద్లోనే ఉంటాను. ఎందుకంటే రోజు అందుబాటులో ఉంటే చాలామంది మిస్ కారు. అండ్ నేను మీ పేర్లు మార్చను, ఒక లెటర్ మారుస్తాను, సర్టిఫికేట్లో మార్పులు అవసరం లేదు. అండ్ నేను చెప్పినట్టు కోర్స్ రాసుకుంటే 100% నేను చెప్పిన course, lucky numbers, lucky mobile number and signature and lucky stones, ఈ 5 ఫాలో అయ్యారంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు. ఇంకా మనం కష్టపడడానికి భూమి మీద రాలేదు, ప్రతిరోజు పండగలాగా ఎంజాయ్ చేయడానికి. బట్ చాలామంది సఫర్ అవుతున్నారు. పేరులో లోపమే కారణం, దేవుడిచ్చిన పుట్టుకు కారణం కాదు. చాలామంది మా తల్లిదండ్రుల కారణం, నా కూతురు పుట్టాక డౌన్ అయ్యాను, నా కొడుకు పుట్టాక డౌన్ అయ్యాను, వీడు పుట్టాక నేను నాశనం అయిపోయినాను. వాళ్ళకి మిమ్మల్ని చెడిపే శక్తి లేదు. మీ పేరులో రాంగ్ నెంబరే మేము చెడగొట్టేది. సో మనము పాడైతే మన పిల్లల మీద, భార్య మీద.
మనం ఏమీ చేయలేక అనుకునే మాటలు అవి.
ఇప్పుడు ఏమంటారు, ఒకడు వచ్చి, సార్ నేను పెళ్ళి కాకముందు కింగ్ సార్, పెళ్ళై నాకు నా భార్య దరిద్రం పట్టుకుంది సార్, చాలా తప్పు అన్ను.
అవును సార్, అవును.
మనకు లక్ష్మీదేవి అంటే ఎవరంటే మీ ఇంట్లో మీ భార్య లక్ష్మీదేవి. నువ్వు ఆమె ఆనందంగా పెడితే నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది.
ఎస్ సార్,
నువ్వు ఆమె నేర్పిస్తే ఆడ నుంచి వస్తుంది లక్ష్మి. ఇంకోటి మాంగళ్య బలం ఉంటుంది అమ్మాయిలకి. తాలిబొట్టు వాళ్ళు బాగా ప్రేమగా ఆనందంగా ఉంటే ఆయుష్ పెరుగుతుంది భర్తకి. సార్ నా కరెక్షన్ చాలు సార్, నా భార్య వంట తప్ప ఏం చేయదు, ఆమె 4 రోజులు పనుకుంటే మంచం మీద ఆ వంట నువ్వు చేయి తెలుస్తుంది కష్టం. సో ఎవరిని తక్కువ చేయకూడదమ్మా.
అవును సార్,
సో ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకుంటే నేచర్ దీవిస్తుంది.
అవును,
కంటి తడి, ఆడబిడ్డ కంటి తడి పెట్టిన ఇల్లు డెవలప్ కాదు.
అవును సార్. సో దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సార్ నేను చెప్పిన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు.